Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూడగానే ఈ పసిపాపని తాకమ్మా, బిడ్డగా నీ ఒడికి చేరుతాను, నీ కష్టకాలం తీరి ఆనందపోయిన రోజులు నీకు కల్పిస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకిస్తున్న సందేశం, బిడ్డ నేను లేకుండా ఎలా అయితే నువ్వు ఉండలేవో అలాగే నీ సాయి తండ్రి లేకుండా కూడా నేను ఉండలేను. నేను ఒంటరిని బిడ్డ, నిన్ను నా చేతులతో మోస్తాను. నీ కర్మలు అన్నిటినీ తొలగించి నీకు రాత్రి పగలుగా నిన్ను ఒక నిధిలాగా కాపాడుతూ ఉంటానమ్మా. ఎవరి దగ్గరైతే నీ కష్టం సమస్యలు చెప్పుకుంటావో వారి నుంచే నీకు పరిష్కారాన్ని చూపిస్తాను. ఎవరిని నువ్వు వెతుక్కుంటూ వెళతావో వారిలాగానే నీకు ఎదురొచ్చి మంచి ఆరుదలగా నీకు సపోర్టుగా ఉంటాను. నీకు ప్రియమైన వాళ్ళు మాత్రమే నీ ఆశలు నెరవేర్చుతారు. నీకు జరిగే విషయాలన్నీ కూడా ఈ ప్రపంచంలో నీకు మాత్రమే జరిగేది కాదు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన పరిస్థితులే బిడ్డ. నువ్వు మాత్రమే రాలేదు, ఇప్పుడు నీకు వచ్చింది. కానీ ఈ విషయం తెలిసిన భగవంతుని అనుగ్రహం కోరి ప్రశాంతంగా ఉంటారు. కృంగిపోయి మనోధైర్యం లేని వాళ్ళు జీవితంలో ఓడిపోతారు. కానీ నా బిడ్డ అలా ఉండకూడదు. ఈ విషయం నీకు తెలియచేయటానికే నేను ముందు చూపుగా నిన్ను హెచ్చరించడానికే నీ వద్దకు వచ్చాను. నీ మీదనే నా దృష్టంతా ఉంది బిడ్డ, అందుకే నిన్ను కంటికి రెప్పలా కనిపెడుతూ ఉంటాను. నా దగ్గర శరణాగతి పొందు. శరణాగతి పొందిన వాళ్లకు వాళ్ళ కోరికలు నెరవేర్చేందుకు నేను ఎప్పుడూ సదా ప్రయత్నిస్తూ ఉంటానమ్మా. నీకు ఆపదలో ఉన్న సమయంలో, నీకు కష్టం కలిగిన సమయంలో నీకు ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా చేయూతగా తోడుగా ఉంటాను. నీ బాధ కన్నీరు నా మనసుని కరిగించేస్తుందమ్మా. అతి త్వరలో అతి త్వరలో ఒక పసిబిడ్డ రూపంలో నీ దగ్గరకు చేరుతాను. నేను నా దగ్గర చేరిన తర్వాత నీ దుఃఖ రోజులన్నీ మాయమైపోతాయి. ఇక నుంచి ప్రశాంతత మాత్రమే నీకు ఆఖరి వరకు శాశ్వతంగా తోడు ఉండేలా చేస్తాను. ఏది కూడా సులభంగా తీసుకునే స్థితికి తప్పక నువ్వు వస్తావు. ప్రతిదానికి నువ్వు గాబరా పడిపోకుండా ఆందోళన చెందకుండా, భయపడిపోయి నిరుత్సాహపడిపోకుండా అన్నిటినీ నువ్వు ఒక పరిమాణకంగా తీసుకొని అన్నిటినీ ఒక న్యాయబద్ధమైన స్థితిలో ఏది కూడా నీకు కష్టం కాదు, అంతా సులభంగా నాకు నేను చేయగలను అని అనుకూలమైన ఒక మనస్థితి అనేది నీకు ఉంటుంది. నీకు నీ మనసుకు ప్రశాంతత, శాంతి తప్పక కలుగుతాయి. దేనికి కూడా పదటము అవసరము పడవద్దమ్మా. అది నీకు దక్కాల్సింది నీకు దూరం చేస్తుంది. కాబట్టి కాలం మారుతూ ఉంటుంది కాబట్టి మనుషులు కూడా మారుతూ ఉంటారు. కాలానికి తగ్గట్టు ఆ పరిస్థితులకు తగ్గట్టు నువ్వు మారుతూ ఉండాలి. నా పరిపూర్ణ అనుగ్రహం నువ్వు కోరితే తప్పక నీ ఆశలన్నీ తీరుతాయి. నా వాక్కు అబద్ధం కాదు బిడ్డా. నువ్వు అనుకున్నదే నెరవేరుస్తాను. ఓపికగా ఉండు, అవసరమనేదే వద్దు. పసిబిడ్డ లెక్క నీకు కొడుకుగానో కూతురుగానో స్నేహితునిగానో వస్తాను. అందుకు కావలసిన శుభవార్తలు నీకు మోసుకు వస్తాను. నేను నీ కోసమే బిడ్డ వచ్చాను. నా కోసం కొద్ది కాలం ప్రేమతో ఓపిక పట్టు. నీవు ఆనందంగా జీవించే నీ బాబా నీకు ఆశపడుతున్నవన్నీ చేరుస్తాను. ఆనందంగా ఎదురుచూడు. సంతోషంగా వచ్చే ఆనందాన్ని స్వీకరించు. ఇదే నీ బాబా దగ్గర నీ దగ్గర నేను ఎదురు చూసేది. త్వరలో, అతి త్వరలో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు నేనే వస్తానమ్మా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.